హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఒక రైతులకు భారీ గుడ్ న్యూస్, ఒక్కొక్కరి అకౌంట్లో 2000 చొప్పున అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అంటే పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి 6000 ఆర్థిక సహాయం అందుతుంది. ఈ మొత్తం కూడా 2000 చొప్పున 3 సమాన వాయిదాలలో నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తారు. ఇక ఇప్పటి వరకు 19 విడతల నగదును రైతుల ఖాతాల్లో జమ చేశారు. 19వ విడతను 2025 ఫిబ్రవరి 24వ తారీఖున విడుదల చేశారు. దీని ద్వారా 9.8 కోట్ల మంది రైతులు లబ్ధి పొందారు. ఇందులో 2.4 కోట్ల మంది మహిళా రైతులు కూడా ఉన్నారు. పిఎం కిసాన్ పథకం 20వ విడత నగదు 2025 జూన్లో రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడాల్సి ఉంది. గత విడతల విడుదల తేదీలను పరిశీలిస్తే 18వ విడత 2024 అక్టోబర్లో, 17వ విడత 2024 జూన్లో విడుదలైంది. ఈ లెక్కను చూస్తే జూన్లో 20వ విడత వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి ఈకేవైసీ తప్పనిసరి అని చెప్తున్నారు. పిఎం కిసాన్ పథకం తదుపరి విడత పొందాలంటే లబ్ధిదారులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. ఒకవేళ మీరు ఇంకా ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే పూర్తి చేయండి, లేకపోతే మీ తదుపరి విడత నిలిచిపోయే అవకాశం అయితే ఉంది. ఇక ఈకేవైసీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. పిఎం కిసాన్ ఈకేవైసీ చేసుకోవటానికి 3 మార్గాలు ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా పిఎం కిసాన్ పోర్టల్లోకి వెళ్ళి వివరాల్ని నమోదు చేసి ఓటీపీ ధృవీకరణ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా కామన్ సర్వీసు సెంటర్ల ద్వారా బయోమెట్రిక్తో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక ఇదే సమయంలో పిఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్తో ఈకేవైసీ చేసుకోవచ్చు.